మోకాళ్ళు లేస్తే చాలు ఇక అన్నీ కలిపి కొడుతూ ఉంటాడు. ఒక ఆయన సావు బతుకుల్లో ఉన్నాడంట. పాస్టర్ గారిని ఒక ఆయన పిలిపించాయా, చచ్చిపోతున్నాడు, ప్రార్థన చేయండి అయ్యగారు, దేవుడు ప్రశాంతంగా తీసుకోవాలని ప్రార్థన చేయండి అయ్యగారు అని బంధుజనులు అందరూ వచ్చి గుట్టగుట్టలాడేవాడి దగ్గర ప్రార్థన చేయమంటే మొదలుపెట్టాడు. మొదలుపెట్టి ఆ బాగలేనోడు ప్రభు విశ్రాంతిలో తీసుకోవాలని ప్రార్థన చేసి ముగించాలి కదా, ప్రభువా అని మొదలుపెట్టి, మనోళ్ళు కూడా అంతే, ప్రార్థన చేయండి అని అంశాలు ఇచ్చారనుకో, ఆ స్త్రీల కూటంలోనో ఏదన్నా కూటంలో ప్రార్థన చేయమని ఒక అంశం ఇచ్చారనుకో, ఇక మొత్తం తిరిగి వస్తుంటారు. నిద్రమోహం వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళకి అర్థమయ్యి చావదు, నేర్చుకోరు, పాడలేదు. ప్రార్థన ఒక అంశాన్ని నీకు ఇచ్చినప్పుడు అదే అంశాన్ని గురిపెట్టి ప్రార్థన చేయాలి. పాస్టర్ గారు మొదలు పెట్టాడు, ప్రభువా నీ దాసుడు మరణ పడకలో ఉన్నాడు, నీ దాసునికి ప్రభువా విశ్రాంతి దయచే నాయన, నెమ్మది దయచే, తుది శ్వాసలో ఉన్నాడు, ఆ యాతన తొలగించి తీసుకో అని మొదలు పెట్టాడు. స్తోత్రం, బాగుంది అంతవరకు. ప్రభువా ఈ స్థితిలో హాస్పిటల్లో ఎంతమంది మగ్గుతున్నారో, మా భారతదేశంలో ప్రభువా ఎన్ని హాస్పిటల్ అయితే ఉన్నాయో, మా దేశంలో ఉన్న హాస్పిటల్లో ఎంతమంది ఈ స్థితిలో ఉన్నారో ప్రభువా, వాళ్ళందరినీ నీవు దర్శించి విశ్రాంతి కావాల్సిన వాళ్ళకి విశ్రాంతి, స్వస్థత కావాల్సిన వాళ్ళకి స్వస్థత దయచేయి అని మొదలుపెట్టి ఇక చైనా, జపాను, పాకిస్తాను, కజకిస్తాను, ఆకిస్తాను, ఈకిస్తాను అన్ని దేశాల కోసం ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. వాళ్ళు విని విని విసుగు పుట్టింది, ఇతనేమో చచ్చిపోయాడు. ఆ ప్రార్థన కంటిన్యూ అవుతుంది. చివరికి ఆయన అన్ని చేసి వెళ్ళిపోచ్చినాక ఆమేనని కళ్ళు తెరిచాడు. అప్పటికి ఇతను పోయాడు. అందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు, కొంతమంది చూస్తూ ఉన్నారు. ఎవరికి వెళ్ళి, చచ్చిపోయినోడికి వెళ్ళి కదా, పాస్టర్ గారికి వెళ్ళి చూస్తూ ఉన్నారు. ఏంటయ్యా చనిపోయాడా, ఎప్పుడు చనిపోయాడు అని అడిగాడు. అయ్యా మీరు కంబోడియా దేశంలో ఉన్నప్పుడు చనిపోయాడయ్యా, మీరు కంబో కంబోడియాలో ఉన్నప్పుడు చచ్చిపోయాడు. ఏదో బాగా లేనివాడు చచ్చిపోతాడు, ప్రార్థన చేయండి, విశ్రాంతి దొరకాలని ప్రార్థన చేయండి అంటే నువ్వు కంబోడియా అని, ఆ బోడియా అని, ఈ బోడియా అని అన్ని తిరిగి వచ్చి. గురి లేని ప్రార్థన కాదు. ప్రార్థన చేయండి అమ్మాయి అని మైక్ చేతికి ఇచ్చి ఇచ్చినప్పుడు అన్న ఏ అంశం కోసం ప్రార్థన చేయాలి అని అడగాలి. ఫలానా అంశం కోసం, ఇట్లా దేశం కోసం ప్రార్థన చేయమ్మా అని మైక్ ఇచ్చినప్పుడు, ప్రభువా నా దేశ రక్షణ కొరకు, దేశాధికారులు, దేశంలో ఉన్న మనుషులు, దేశ నాయకుల రక్షణ కొరకు నాయన, దేశ స్థితిగతుల కొరకు, దేశ పరిస్థితుల కొరకు, దేశం మీదకి వచ్చే ప్రకృతి వైపరీత్యాలను బంధించుట కొరకు, దేశ ప్రజల రక్షణ కొరకు ఆ దేశము అనే అంశం మీద ప్రార్థన చేసి ముగించి మైకి ఇవ్వాలి. ఏమమ్మా వింటున్నారా?
శనివారం స్త్రీల సమాజం ఏర్పాటు చేసాం. ప్రార్థన నేర్పండి, వాళ్ళకి ప్రార్థన చేస్తారు, వాళ్ళు వాక్యం చెప్పాలి, ప్రార్థన చేయాలి, వాళ్ళు బలపడాలి, వాళ్ళు సువార్త చేసేవాళ్ళు కావాలని వాళ్ళకి ఆ విజ్ఞాపన ప్రార్థనలో ఏదన్నా అవకాశాలు దొరికేటట్టు ప్లాన్ చేశా. మైకు దొరికిందంటే ఇక వాళ్ళ టైం వదిలిపెట్టట్లా. దేవునికి స్తోత్రం. మైకేల్ జాక్సన్ మీకు తెలుసు, కానీ మైక్ జాక్సన్లు ఉన్నారు. స్తోత్రం. ఇది దొరికిందంటే వదిలిపెట్టరు. బకాసురుడు, భస్మాసురుడు లాగా మైకాసురుడు. ఏ అంశం నీకు ఇవ్వబడిందో దానికోసం ప్రార్థన చేయాలి. అలాగే నువ్వు ప్రార్థనలో కూర్చున్నప్పుడు ఏ విషయం నెరవేర్పు కోసం నువ్వు ప్రార్థన చేయాలో దానికోసం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. జవాబు వచ్చేంత వరకు అదే అంశాన్ని గురించి నువ్వు గోజాడాలి. గుర్తుపెట్టుకొని నేర్చుకొని సాధించండి. అట్లా ప్రార్థనా జీవితాన్ని అలా డిజైన్ చేసుకోండి.